శుభేచ్ఛ, విచారణ. మూడవది ఏమిటి తెలిసిన? తనుమానస. తను తను అంటే తెలిసిన సూక్ష్మం. ఈ మనస్సు అండి, కఠినంగా ఉన్నటువంటి మనస్సు కరిగిపోతుందండి. ఈ విచారణ చేత, సాధనల చేత, అనుష్ఠానం చేత సూక్ష్మం అయిపోతుంది. చూడండి, ఇదివరకు రజోగుణం తమోగుణం ఉన్నటువంటి మనస్సు సత్వగుణానికి మారిపోతుందండి. దాని పేరు తను. తను అంటే సటిల్, సటిల్ మైండ్. అది ఆ మనస్సు అండి సూక్ష్మం అయిపోతుంది, దాని పేరు తను మానస. మనస్సు అండి చెప్పినట్టు అది లొంగుతూ ఉంటుందండి. ఇదివరకు అజ్ఞాన స్థితిలో అది లొంగదండి. ఇంద్రియములు కానీ మనస్సు కానీ మనం చెప్పినట్టు ఒప్పుకోదండి, అది తిరగబడుతుంది. కానీ ఈ సాధన కనుక చక్కగా పరిపక్వం అయితే ఇక అది మనస్సు చెప్పిన మాట వింటుందండి. సరే, ఈ దుర్గుణములు ఇవన్నీ కూడానండి మొదట్లో మానవుని బాధ చేస్తాయి. కొంత విచారణ కనుక చేస్తే ఈ దుర్గుణములు మానవుని బాధ చేయలేవండి. ఎందుకంటే వాటి పైన కంట్రోల్ పెట్టుకుంటాడు వీడు. అది ఓ కోపమా రా చూస్తాం అంటాడండి. చూడండి, అజ్ఞానులండి కోపం వస్తే దాన్ని గమనించరండి, దాంతో ఐక్యమైపోతారు. చూడండి, ఎవరికైనా కోపం వచ్చిందనుకోండి, ఒళ్ళంతా ఎర్రబడిపోతుందండి. చూడండి, ఒళ్ళంతా ఎర్రబడిపోతుంది, రాక్షసుడి వలె తయారవుతాడండి. ఎందుకు? ఆ కోపంతో ఐక్యమైపోతాడు వాడు. మహాత్ములకి ఎప్పుడైనా కోపం వచ్చిందంటే వాళ్ళు ఏం చేస్తారో తెలిసిన, ఓ కోపమా వస్తున్నావా రా అని చెప్పి వారు ముందుగా సాక్షిగా చూస్తుంటారు. అదేమి ఇంకా బాధ చేయదండి, అది పలాయనం చిత్తగిస్తుందండి. అది మహాత్ముల దగ్గరికి ఇది రాదు. ఎందుకు? They are seeing it as a witness. అది సాక్షిగా చూస్తే ఏమండి, ఇప్పుడు దొంగ మీ ఇంట్లో ప్రవేశిస్తుంటే మీరు మేలుకుని చూచారండి, వాడు లోపలికి వస్తాడా చెప్పండి? లేదు, నెమ్మదిగా బయటికి వెళ్ళిపోతాడు. మనం చూస్తే చాలండి, ఈ వికారములు మన బాధ చేయవు, తొలగిపోతాయండి. అజ్ఞానం చేస్తాడు, వాటిని చూడడు. అందుచేత దాంతో ఐక్యం అయిపోతారు ఈ వికారములతో అండి. సరిగా కోపము, కామము, లోభము ఇవన్నీ కూడా అటువంటివేనండి. కొంచెం అజాగ్రత్తగా ఉన్నారా ఇవన్నీ వచ్చి మీద పడతాయి. రేపు నిర్వాణ ప్రకరణ ప్రాంతంలో ఈ మా వశిష్ఠుల వారు ఏం చెప్తారు తెలుసునా? రామచంద్ర, మీరు కనుక కొంచెం అజాగ్రత్తగా ఉంటే తవ నావహితం చిత్తం కామః కవలయిష్యతి. కవళం, కవళం అంటే ఏమిటండి? ముద్ద. ముద్దను ఎట్లా తినేస్తారో ఆ విధంగా కామం అనేది మింగేస్తుంది, జాగ్రత్త అంటాడు. చూడండి, ఈ వికారములు మింగేస్తాయి మీరు కనుక కొంచెం అజాగ్రత్తగా ఉంటే అంటాడు. తవ నావహితం, నావహితం అంటే అజాగ్రత్తగా ఉంటే కామః కవలయిష్యతి సావధానస్య బుద్ధస్య పిశాచ కిం కరిష్యతి. మీరు కనుక జాగ్రత్తగా ఉంటే వికారములేమీ చేయలేవు అంటాడు. అందుచేత బాగా పరీక్షించి ఈ కోపతాపాలు ఇవన్నీ కూడా ఎప్పుడైనా కనుక వస్తుంటే ఓ జాగ్రత్త, ఓ వికారములారా నాలో ప్రవేశిస్తున్నారా, ఓ దొంగలారా జాగ్రత్త అని కనుక వీడు చూచాడా ఇక పారిపోతాయండి. కనుక వికారములు వచ్చి రాకపోవడమే కొంచెం జాగ్రత్తగా ఉండటం అనేది నేర్చుకోవాలన్నది. అసలు దీని పేరు తను మానస. అది ఎప్పుడు ఈ వికారములన్నీ కూడా తగ్గిపోయినాయో తను మనసు చాలా సూక్ష్మం అయిపోతుందండి. సరే, శుభేచ్ఛ, విచారణ, తను మానస.